హలో గైస్, మనము ఏదైనా ఎవరికైనా సహాయం చేయడం అంటూ జరిగితే సహాయం చేయడం అంటూ మంచి పద్ధతే, అది ఎవరు కాదనకూడదు. ఎందుకంటే ఇతరులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా మనకు తోచిన సహాయం చేయడం అది ధర్మం అని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో సహాయం చేసే విధానంలో చాలా విధాలుగా ఉంటుంది. కొన్ని రకాలుగా తెలియకుండానే ఆ సహాయం చేసిన వ్యక్తి వలలో పడుతూ ఉంటారు కొందరు. ఇలా పడకుండా అసలు చాకచక్యంగా ఒక వ్యక్తి వ్యవహరిస్తున్నాడు అంటే మనము గ్రహించుకొని ఏ విధమైన సహాయం మనం చేస్తున్నామనేది ఒకటి తెలిసి ఉండాలి. ఆ సహాయం మన మీదికి వస్తుందా రాదా అనేది కూడా తెలిసి ఉండాలి. అయితే ఇది ఇక్కడ మనకు వరంగల్ దగ్గరలో నర్సంపేట ఏరియాలో వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ వివరాలు కానీ మనం చెప్పడానికి లేదు. ఒక అన్న తమ్ములు ఇద్దరు ఉంటే అన్న మరణించాడు. అన్నకు ఒక కొడుకు. ఈ మరణించిన క్రమంలో ఈ నెల నెలకు అన్న కొడుకు మాసికం పెడుతున్న క్రమంలో ఈ చిన్న ఆయన అంటే చనిపోయిన అన్న వాళ్ళ తమ్ముడు, ఈ చిన్న ఆయన అక్కడికి వెళ్ళడము, ఆ అన్న నెల మాసికానికి అటెండ్ కావడము, హాజరు కావడము, ఇలా ఇలా వెళ్తూ ఉండగా అన్న కొడుకు కాస్త ఈ వ్యక్తిని, చిన్న ఆయన నాకు కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, ఎక్కడైనా నాకు డబ్బులు ఇప్పించు, లేకుంటే నీ దగ్గర ఉంటే ఇవ్వు, నాకు నేను చాలా ఇబ్బందులో ఉన్నాను అని తెలపడం జరిగింది. అయితే ఈయన ఈ చిన్న ఆయనకు అది తాగించడము, తినిపించడము, ఏ సంథింగ్ ఏమి జరిగిందో తెలియదు. మొత్తం మీద ఆ కొడుకు మాయలో ఈ వ్యక్తి అనేది, చిన్న ఆయన అనేది పడడం జరిగింది. అయితే ఈయనకు తెలిసిన, ఈ చిన్న ఆయనకు తెలిసిన వ్యక్తుల దగ్గరికి పోయి ఇలా కావాలి అప్పు అని సుమారు 40 లక్షల రూపాయలు అప్పుగా కావాలని, నా అన్న కొడుకు అవసరం ఉన్నది, మీరు ఇస్తారు అని మీ దగ్గరికి వచ్చానని తెలపడం అంటూ జరిగింది. అయితే ఇక్కడ అప్పిచ్చే వ్యక్తి అలా ఎలా ఇస్తారు, ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన కాగితాలు పెడితే మేము ఇవ్వగలము, పలుకుబడి ఉన్న వ్యక్తులే కదా, ఎటుపోతుంది, కాకపోతే ఖచ్చితంగా ఏదైనా ప్రాపర్టీ పెట్టుకొని ఇస్తామని వాళ్ళు తెలపడం జరిగింది. సరే అని ఇంటికి వచ్చి ఈ అన్న కొడుకుతో ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే చిన్న ఆయన నీకు సంబంధించిన కాగితాలు ఉంటే పెట్టి తీసుకొని రా అని ఈ అన్న కొడుకు చెప్పడం జరిగింది. సరే బిడ్డ, నిన్ను తీసుకొస్తాను, మళ్ళీ మాట పోకుండా నువ్వు తీసుకొచ్చి వాళ్ళకు అప్పచెప్పు అని తెలిపి తీసుకొచ్చి ఇతని చిన్నాయనకు సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన కాగితాలను ఆ సదరు అప్పిచ్చే వ్యక్తి దగ్గర పెట్టి 40 లక్షల రూపాయల క్యాష్ తెచ్చి అన్న కొడుకు చేతిలో పెట్టాడు. అయితే అసలు విషయం ఈ చిన్న ఆయనకు తెలియదు. ఈ అన్న కొడుకు అదువరకే ఇంకా తనకు సంబంధించిన ప్రాపర్టీ కాగితాలు కూడా బ్యాంకులో కుదవ పెట్టి అప్పు తీసుకొని ఉన్నాడనే విషయము చిన్న ఆయనకు తెలియదు. చిన్న ఆయన ఈ విషయాన్ని అడగలేదు. ఇక్కడ పొరపాటు ఏంటంటే, నేను అప్పు ఇప్పిస్తా బిడ్డ, నువ్వు నీకు సంబంధించిన ప్రాపర్టీ కాగితాలు ఏవైతే ఉంటాయో అవి పెట్టు అని ఈ చిన్న ఆయన ఆ అన్న కొడుకును అడగవలసింది అవసరం ఉంటుంది. అయితే అది అడగకుండా నీ కాగితం అయితేంది, నా కాగితం అయితేంది అని ఇది తన సొంత కాగితాలు పెట్టి తెచ్చి ఇవ్వడం అంటూ జరిగింది. ఇది ఇక్కడ చిన్న ఆయనదే పొరపాటు. అతనికి అన్న కొడుకైనంత మాత్రాన తనకు సంబంధించిన భూములుంటాయి, జాగలుంటాయి, వాటి కాగితాలను మరి నువ్వు ఇవ్వాలి కదా. అవి ఇస్తే మేము తీసుకొచ్చి అక్కడ పెట్టి నీకు ఇస్తాము, తెచ్చిస్తా, సరే సహాయం నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చేస్తా అని ఈ చిన్న ఆయన అడగనుండే. అది కాస్త ఈ చేతిలో పడ్డది. ఆ 40 లక్షలు పట్టుకున్నాడు, వేరే ఊరికి ఎక్కడికో పోయిండు, ఎక్కడనో జీవిస్తూ జీవనం గడుపుతూ ఉన్నాడు. కొద్ది రోజులకు ఈ అప్పు ఇప్పించిన ఈ చిన్న ఆయనకు ఫోర్సు రావడం అంటూ జరిగింది. అప్పిచ్చిన వ్యక్తి ఈయన మీద దౌర్జన్యానికి దిగడం అంటూ జరిగింది. నా 40 లక్షలు నాకు కావాలి, నాకు ఎప్పుడు ఇస్తావు డబ్బులు, నాకు కావాలి వెంటనే, డబ్బులు కడతావా లేకుంటే నువ్వు పెట్టిన ప్రాపర్టీ అమ్మి నాకు సంబంధించిన డబ్బులు తీసుకోవాలా అని ఈ విధంగా జరగడం జరిగింది. ఇది కాస్త పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరిగింది. అన్న కొడుకు ఎక్కడున్నాడో తెలియదు, ఏ విధంగా ఉన్నాడో తెలియదు. ఇతను తప్పించుకొని తిరుగుతున్నాడు. కాగితాలు పెట్టించిన వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు.
ఒక లాయర్ను మాట్లాడుకొని, నేను ఈ విధంగా తీసుకున్నది నేను కాదు, నా అన్న కొడుకు నేను ఇప్పించడం జరిగింది, కాగితాలు నాకు సంబంధించినవి నేను ఇతని దగ్గర పెట్టి నేను అప్పు తీసుకోవడం జరిగింది, నేను నా అన్న కొడుకును వెతికి తీసుకొచ్చి మీకు సమాధానం చెప్తాను, అంతవరకు నేను ఏమీ చెప్పలేకపోతున్నాను, నా సొంత అన్న కొడుకు ఇలా చేస్తాడు అని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఊహించలేదు అని అతను వెతకక వెతకగా అతను ఉంటున్న అడ్రస్సు కనుక్కొని అక్కడికి లాయర్తో సహా హ్యూమన్ రైట్స్తో సహా అక్కడ దిగడం జరిగింది. సుమారు 40 లక్షలు రూపాయ 2 రూపాయల చెప్పండి, 40 లక్షలు అన్న కొడుకు కోసం తన సొంత ప్రాపర్టీ కాగితాలను పెట్టి ఇవ్వడము చాలా తప్పు. అంత అభిమానంతో అన్న కొడుకని ఇస్తే ఇలా చేయడము ఈ కొడుకు అనే వ్యక్తికి చాలా పొరపాటు. అది అలా చేయడం అంటూ ధర్మము కాదు. ఇల్లు వెతుక్కొని అతను ఎక్కడ నివాసం ఉంటున్నాడో కనుక్కొని అక్కడికి రావడం జరిగింది. అది దాని ముచ్చట ప్రాసెస్ అనేది స్టేషన్ దాకా వెళ్ళింది. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మనకు ఇప్పుడు అది ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. తీసుకున్న వ్యక్తి కంపల్సరీ కట్టవలసిందే. అతనికి ఉన్న ప్రాపర్టీ అమ్మిస్తాడా లేకుంటే ఇంకేం జరుగుతుందా అనేది తెలియవస్తుంది. Okay, right.